అంటే ఊరికనే చెట్టు ఆకులని కాకుండా దాని సైంటిఫిక్ నేమ్ అండి, దాని మెడికల్ యూసేజెస్ అండి. అలా మొత్తం ఇరవై ఒక్క రకాల ఆకులు చేసి అన్ని స్కూల్కి పంచిపెడుతున్నామండి. మొత్తం ఎన్ని ఉన్నాయి అన్ని ఆకులు. అండ్ మెడిసిన్ అంటే ఏదో ఊరికి పూజ చేసేస్తున్నాం అన్నట్టు కాకుండా మేడం గారు.
హ్మ్. అన్నీ అసలు ఉపయోగం లేని మొక్కే లేదంటారు.
అవును మేడం.
ఇయి ఎక్కడ పెడతారు ఇయి?
ఇవన్నీ ప్రతి కాలేజీలో జర్నలిస్ట్ హెడ్ క్వార్టర్లో పెట్టి ప్రచారం చేస్తాం అన్నమాట.
మెయిన్ రోడ్స్ రోడ్స్లో
దీంట్లో ప్రచారం చేస్తాం అన్ని చోట్ల కూడా, దేవాలయాల దగ్గర కాలేజీలో పెడతాం అన్నమాట.
హ్మ్. హ్మ్. మనకి ఆహ్, వినాయక చవితికి పిల్లలు, పెద్దలు అందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకునే, భక్తితో జరుపుకునే పండగ వినాయక చవితి. ఈ వినాయక చవితికి ఆహ్, మనం వాడే విగ్రహాలు ఆహ్, పర్యావరణ పరంగా అనుకూలంగా ఉండే విగ్రహాలు, మట్టితో చేసిన విగ్రహాలు వాడుకున్నట్టయితే మనం చేసిన పూజలు చేసిన తర్వాత వాటిని మనం నిమజ్జనం చేసే టైంకి అది ఇంకా చక్కగా నీళ్ళల్లో కలిసిపోయేటట్టు ఉంటుంది. అట్లా కాకుండా plaster of Paris, colours, chemicals, synthetic colours వాడిన ఆహ్, విగ్రహాలు కనుక మనం కొనుక్కొని వాటికి పూజలు చేసి వాటిని నిమజ్జనం చేస్తే పర్యావరణానికి చాలా హాని కలిగించే వారం అవుతాము. ఇది మనము భగవంతుడికి చేసే పూజ అవ్వదు, ఆహ్, భూమికి, పర్యావరణానికి చేసే హాని అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పిల్లలు, పెద్దలు, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్, కాలనీస్లో ఎక్కడైతే మనం వినాయకుడిని ప్రతిష్ఠించుకొని పూజలు చేస్తామో ప్రతి ఒక్కరు ఇది మనసులో పెట్టుకుని దానికి అనుగుణంగా పర్యావరణానికి తగ్గట్టు మట్టి విగ్రహాల్ని తీసుకుని పెట్టుకుని కొలుచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ వినాయక చవితి ప్రతి ఒక్కరూ కూడా మట్టి విగ్రహాలనే వాడాలని చెప్పి మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోటి స్వచ్ఛంద సంస్థలు, మరి అదేవిధంగా విజ్ఞాన వేదిక, Lions club, మన కృష్ణ అందరూ, ఆంధ్ర రెడ్ క్రాస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని చేయడం జరుగుతుంది.
Lions Club, Indian Red Cross.
అందరూ కూడా మట్టి విగ్రహాలు వాడాలని తెలియజేస్తారు.